ఓడిపోయినా ఒక పార్టీని ఒక నాయకుడిని ఒక సిద్ధాంతాన్ని వైఎస్ఆర్ కుటుంబాన్ని నమ్ముకొని చిత్తశుద్దితో కమిట్మెంట్ తో పనిచేసినటువంటి నాయకుడు అంబటి రాంబాబు గారు నిన్న అసెంబ్లీలో ఆయన జైల్లో ఉన్నారు ఆయన పైన ముప్పై కేసులు పెట్టినారు అయినా కూడా కడుపు మంట సాలలే వీళ్ళకందరికీ నిన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు ఏమైనా రా అంటే సమాధానం లేదు ఆరోగ్యశ్రీ సేవలు ఎందుకు ఆపేసినారా అంటే సమాధానం లేదు తొంభై తొమ్మిది రూపాయలకే ప్రభుత్వ భూములు కూడా ఎందుకు ఇచ్చేస్తానారంటే సమాధానం లేదు హోమ్ మినిస్టర్ ఏం మాట్లాడతారు దీటికి సమాధానం అడిగితే తెలుసా అంబటి రాంబాబు గారు ఇట్లా అన్నారంట ప్రజలకు ఉపయోగపడే సమస్యలు వంద అడుగుతే దానిలకు సమాధానం చెప్పకుండా అంబటి రాంబాబు గారు ఇట్ అన్నారు అది దేనికి సంకేతం ఇస్తున్నాడు అంబటి రాంబాబు గారు అని అంటున్నారు చెయ్యి అయినది గడ్డం అయినది అంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం వాళ్ళు చేసేది అంటే మంచి సబ్జెక్టును అంతా పక్కకు దుబ్బేసి పనికి మాలని ఒక్కటి పట్టుకుంటారు ఈ రోజు వాళ్ళు ఏమనుకుంటున్నారు టీడీపీ వాళ్ళంటే అంబటి రాంబాబు గారిని ఇబ్బంది పెడుతున్నాం బాధ పెడుతున్నాం అని అనుకుంటున్నారు కానీ అంబటి రాంబాబు గారు ఏమనుకుంటున్నారు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పోరాడతానా అందుకు నేను గర్వపడుతున్నా అనుకుంటున్నాడు ఆయన అట్లా అనుకునే రోజులు మీరు ఆయనను బాధ పెట్టేది లేదు ఆయనను పీకేది కూడా లేదని చెప్పి జీవితంలో ఎప్పుడైనా ఒకటి ఉంటుందన్నా ఏంది రాదు అంటే మనం చేసే తప్పులు మనకు చాలా చిన్నగా కనిపిస్తాయి కానీ ప్రపంచానికి చాలా పెద్దగా కనిపిస్తాయి అదే రకంగా మనం చేసే మంచి మనకు చాలా పెద్దగా అనిపిస్తాయి కానీ ప్రపంచానికి చాలా చిన్నది కనిపిస్తుంది ఈ రోజు కూటమి ప్రభుత్వం యొక్క పరిస్థితి ఏమరా రా అంటే నుంచి రాత్రి వరకు చేసేటివన్నీ కూడా తప్పులే అయినా కూడా వాళ్ళ కళ్ళకవి కనపడ్డంలే తిరుమల లడ్డు విషయమే దీనికి ఉదాహరణ వాళ్ళ దృష్టిలో తిరుమల లడ్డు అనేది చాలా చిన్న విషయం కానీ అది చిన్న విషయం కాదన్నా పోయిపోయి వీళ్ళు వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నారు నామరూపాలు లేకుండా పోతారు అతి త్వరలో అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా మనసుతో చూసే వాళ్ళు మనస్సుతో ఆలోచించే వాళ్ళు మనస్సాక్షితో ఆలోచించే వాళ్ళు దైవభక్తి దేవుడి పైన నమ్మకం ఉన్నవాళ్ళు జనసేన పార్టీలో కావచ్చు తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఎనభై శాతం మంది ఈ లడ్డూకు సంబంధించి వాళ్ళు చేస్తున్న తప్పుడు ప్రచారాలను ఒప్పుకోవడం లే ఈ రోజు కాబట్టి అంబటి రాంబాబు గారిని ఏదో జైలుకు పంపించినంత మాత్రం ఈ పోరాటం ఆగిపోతుంది ఇంకా ఎవరు మాట్లాడరు మాట్లాడరు అని అనుకోవడం వాళ్ళ అవివేకం ఎందుకంటే అంబటి రాంబాబు గారికి జైలుకు పంపించిన రోజు నుంచి హీరోయిట్ వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడడం పక్కన పెట్టండి మా మౌనిక గారే అద్భుతంగా మాట్లాడుతున్నారు అనర్గళంగా మాట్లాడుతున్నారు ధైర్యంగా మాట్లాడుతున్నారు జరిగిన దాడి గురించి జరిగిన అన్యాయం గురించి రాష్ట్ర ప్రజలకు స్పష్టంగా వివరించినారు మౌనిక గారు నిజం మీకు కూడా మా ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేస్తున్నాక ఎందుకంటే మీరు మీరు యాక్టివ్ పాలిటిక్స్ లో లేకపోయినా కూడా ప్రజలకు అంత అర్థమయ్యే విధంగా చెప్పడం నిజం చాలా సంతోషం ఎందుకంటే పది మంది ఆలోచింపజేసే విధంగా మీరు మాట్లాడినారు మీరు మాట్లాడిన ఒక గొప్ప మాట ఏమరా అంటే రాళ్లు రువ్వుతున్నా కత్తులు దూస్తున్నా గోడల్లో నుంచి గుణపాలు దింపుతున్నా కూడా అంబటి రాంబాబు గారు భయపడలేదంటే ఆయనకు వ్యవస్థలపైన ఉండేటటువంటి నమ్మకం అని ఒక గొప్ప మాట మాట్లాడడం నిజంగానే మా అందరికి చాలా సంతోషించదగిన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కానీ ఒక్క బాధ ఏమరా అంటే మీరు ఒక తప్పు కూడా మాట్లాడినారు ఏం మాట్లాడినారా తప్పంటే పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు స్పందించలే అని చెప్పి మాట్లాడినారు మీరు జనసేన కార్యకర్తలను టీడీపీ వాళ్ళు ఎంటపడి కుక్కల్ని కొట్టినట్టు కొడితే కూడా ఆయన స్పందించలేక కుక్కల్ని కొట్టినట్టు వీధిలో చొక్కాలు చింపి కొట్టే కూడా పవన్ కళ్యాణ్ స్పందించలే ఇంకా ఇంకా అంబటి రాంబాబు గారి పైన మన పైన దాడి జరిగితే ఆయన స్పందిస్తాడని అనుకోవడం కూడా మన తప్పైతుందని చెప్పి ఈ సందర్భంగా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ రాష్ట వ్యాప్తంగా మీరు అబద్దం చెప్పడం లేన జనసేన వాళ్లకు నామినేటెడ్ పోస్టులలో అన్యాయం కాంట్రాక్ట్ వర్కులు జరిగే దాంట్లో అన్యాయం జనసేన వాళ్లకు మర్యాద ఇచ్చే విషయంలో అన్యాయం అన్ని విషయాలలో కూడా అన్ని విషయాలలో వాళ్ళు నెత్తి నోరు కొట్టుకుంటా అంటే కూడా ఈ పవన్ కళ్యాణ్ స్పందించుకోవడం లేదు ఎందుకంటే ఆయనకు ముట్టాల్సింది ఆయనకు ఎందుకంటే ఆయనకు ముట్టాల్సింది ప్రతి నెల ముడతనే ఉంది కాబట్టి ఆయన ఏం స్పందించడం కానీ మీకు అందరికి అర్థమయ్యేలాగా చెప్పాలంటే ఒక విషయం చెప్తా గుర్తుపెట్టుకోండి చంద్రబాబు నాయుడు గారు ఈడ పవన్ కళ్యాణ్ లోకేష్ ఇద్దరు కూర్చొని ఉంటే మూడు వస్తువులు ఇచ్చినాడంట పంచుకోమని చెప్పి ఒక దుప్పటి ఇచ్చినాడంట ఒక చెట్టు ఇచ్చినాడంట మూడోది ఒక ఆవుని ఏ మీరిద్దరు పంచుకోండి రా ఆస్తులు అని చెప్పినాడంట చెప్తేనే చెప్తేనే లోకేష్ ఏమన్నాడంట అన్నా రెండు నిమిషాలు రెండు నిమిషాలు అయిపోయినాక అయిపోయినా ఇష్టం రెండు నిమిషాలు లోకేష్ చెప్పినాడంట పవన్ కళ్యాణ్కి అన్నా నీకు పంపకాలు సరిగ్గా రావు నేను పంచుతా న్యాయంగా పంచుతా ఇద్దరికి అని అంట అన్న తర్వాత మొట్టమొదట దుప్పటి తీసుకున్నారంట దుప్పటి తీసుకుంటే నారా లోకేష్ ఏం చెప్పాడంట అన్నా న్యాయంగా పంచుకుందాం అన్న ఈ దుప్పటి దీన్ని పొద్దున్నంతా నువ్వు వాడుకో రాత్రి అయితే నేను వాడుకుంటా అని అంట ఆ న్యాయంగా పంచినావు తమ్ముడు అని చెప్పి దుప్పటి తీసుకున్నాడు పవన్ కళ్యాణ్ తీసుకున్న తర్వాత పొద్దున ఎండకు దాన్ని కప్పుకోలేకున్నాడంట వేడి అయిపోతేనే సాయంత్రం అయితేనే లోకేష్ ఇచ్చినాడు పాపం లోకేష్ తెలివనాడు కదా చలికి బాగా కప్పుకొని పండుకున్నాడు అంటే దుప్పటి లోకేష్ కు ఉపయోగపడింది చంద్రబాబుకు ఉపయోగపడలే అయిపోయిన తర్వాత సారీ పవన్ కళ్యాణ్ ఉపయోగపడలే అయిపోయిన తర్వాత ఇద్దరు చెట్టు కాడికి వినారు చెట్టు కాడికి పోతే మళ్ళా లోకేష్ వచ్చి అన్న ఇది కూడా న్యాయంగా పంచుతానా నేను అధర్మం పాటించాను అని చెప్పి చెట్టు భాగం అంతా నేను తీసుకుంటా కింది భాగం అంతా నువ్వు తీసుకో నాన్న అంటే చెట్టుకు నీళ్లు పోసేదంతా పవన్ కళ్యాణ్ వచ్చిన పండు తినేదంతా లోకేష్ అయిపోయిన తర్వాత మళ్ళా మూడోది ఆవు కాడి వినారట పోయి అన్న ఇది కూడా నేను న్యాయంగా పంచుతానా ఆవుకు ముందు భాగం అంతా నువ్వు తీసుకో వెనక భాగం అంతా నేను తీసుకుంటా అనే అంట అంటే ఆవు రోజు నీళ్లు పోసేది మేపేసేది అంతా పవన్ కళ్యాణ్ వచ్చే పాలు పిండుకొని తినేది లోకేష్ ఈ రోజు జన సైనికుల పరిస్థితి ఏమ్రా అంటే కూలీ చేసేది ఇల్లు వచ్చిందంతా తినేది తెలుగు తమ్ముళ్ళు కాబట్టి తెలుగుదేశం వాళ్ళకే జనసేన వాళ్ళకే గతి లేనప్పుడు అక్క మన పైన పైన వీళ్ళు అనుకోవడం మన మూర్ఖత్వం ఎందుకంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి ఈ రాష్ట్రంలో ఎవడైనా ఏలెత్తి చూపించినా ప్రశ్నించినా నచ్చదు దాంట్లో భాగంగానే ఆ రోజు వంగవీటి మోహనరంగ గారు పోరాడుతున్నాడనే ఉద్దేశంతో ఆయనను అంతమొందించాలనే ఉద్దేశంతో ఇదే తెలుగుదేశం పార్టీని కుట్ర చేసి ఆయన లేకుండా చేసినారు అయిపోయిన తర్వాత కాపు కాపు సామాజిక వర్గం కోసం ముద్రగడ పద్మనాభం గారు అంత పెద్ద పోరాటం చేస్తే ఆయనను ఆయన కుటుంబ సభ్యులపైన దాడి చేసి అవమానించి ఆయన మనసును గాయపరిచేలా చేసింది కూడా ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే ఆ రోజు హైదరాబాద్ బషీర్బాగ్ లో విద్యుత్ ఛార్జీల పెరుగుదల పైన పేదవాళ్ళందరూ ఉద్యమానికి పోతే ఎట్లా ఉద్యమం చేస్తారని చెప్పి వాళ్ళపైన కాల్పులు చేసి చంపింది ఇదే చంద్రబాబు నాయుడు గారే కాబట్టి ఈ రాష్ట్రంలో ఆయనకు ఎవరు కూడా ఎదురు తిరగకూడదు ఎదురు మాట్లాడకూడదు ఎవరైనా ఎదురు మాట్లాడితే ఎంత పెద్దవాళ్ళైనా లేదా పూర్తి మైనర్లైనా ఎవరిని కూడా వాళ్ళు ఇచ్చిపెట్టారు పైన కక్ష సాధింపు చర్యలు చేస్తారు అందరు జలిగిపోయినారన్నా ఏం బాధలేదు మేము తిరిగి వస్తాం పోరాడతాం జగన్ సార్ని ముఖ్యమంత్రిని చేసుకుంటాం కానీ కానీ వాళ్ళని క్షమించింది ఎవరో తెలుసా ఆ భగవంతుడు ఆ వెంకటేశ్వర స్వామి వాళ్ళని క్షమించాడని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ వాళ్ళు చేసిన పాపాల గురించి చెప్తే గానీ ఆడ సింహాచలం దేవస్థానం కాడి నుంచి ఆడ కాశీబుగ్గ కాడి నుంచి తిరుమలలో జరిగిన తొక్కిసలాట కాడి నుంచి నిన్న శ్రీశైలంలో జరిగిన లాఠీ చార్జ్ వరకు వాళ్ళ గురించి చెప్తే గాని రాష్ట్ర ప్రజలే ఎంటబడి తంతారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే గారు కూడా మా అక్కకు రాజకీయం కొత్త అయినా కూడా చాలా స్పష్టంగా నిదానంగా క్లారిటీగా ఎటువంటి భయం లేకుండా వణుకు లేకుండా తొనుకు లేకుండా బెనుకు లేకుండా మాట్లాడిందంటే దానికి కారణం వాళ్ళలో తప్పు లేదు నిజాయితీ ఉంది కాబట్టి అవతల పక్క ఉన్నాయా నేను ఇప్పటివరకు వారం రోజులు చూడబట్టి టెన్షన్ తప్ప ఏం లేదు అంటే అతి త్వరలో నాకెందుకో అంబటి రాంబాబు అన్న దగ్గరకు వస్తారు మూడేళ్ళు అయిపోతేనే మాదేం తప్పు లేదు ఏదో చంద్రబాబు నాయుడు చెప్తే చేసినామని లోకేష్ చెప్తే చేసినాడో అని ఆ రోజు మీ ఇష్టం క్షమిస్తారో లేదో అది కూడా మీకు ఇష్టం అని చెప్పి నేను అదే చెప్పినా కదన్నా సంవత్సరం నుంచి పెడతాను ఆ రోజు 回来回来回来